Hello everyone, welcome back to Lotus Kitchen Vlogs. ఈరోజు అయితే నేను మీ ముందుకి ఒక కొత్త రెసిపీతో అయితే వచ్చేసాను. అదే రెస్టారెంట్ స్టైల్ ఎగ్ బిర్యానీ. ఈ రెసిపీ మనం చాలా తక్కువ టైంలో ఇంకా ఎంతో రుచికరంగా అయితే చేసుకోవచ్చు. ఈలోపు మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసి లైక్ చేసేసుకోండి. సో ఇక్కడ ఎగ్ బిర్యానీ స్టార్టింగ్ ప్రాసెస్ అయితే నేనైతే మీకు చెప్పేస్తాను. ఒక గిన్నెలో కప్పున్నర బాస్మతి రైస్ అయితే తీసుకొని రెండు సార్లు శుభ్రంగా రైస్ని అయితే కడుక్కోవాలి. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే రైస్ అంత తీసుకోవచ్చు. నేనైతే ఒకటిన్నర కప్ రైస్ అయితే తీసుకున్నాను. ఇలా నీట్గా రైస్ అయితే కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత మనకు నీళ్లు రైస్ మునిగేంత వరకు పోసుకొని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసి పక్కన నానబెట్టేసుకోవాలి రైస్ని అయితే. ఎగ్స్ని ఉడకపెట్టుకోవడానికి నేనైతే ఒక గిన్నె తీసేసుకున్నాను. నేనైతే సిక్స్ ఎగ్స్ అయితే ఉడకబెట్టుకుంటున్నాను. మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని తీసుకోవచ్చు. సో దీంట్లో నేను కొద్ది కల్లుప్పు అలాగే ఎగ్స్ తేలే వరకు వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఒకసారి మనకి ఎగ్స్ తేలిన తర్వాత వాటర్ అయితే బంద్ చేసేసేయండి. ఇంకా నేను ఆ ఎగ్స్ బాయిల్ చేయడం కోసం స్టవ్ మీద హై ఫ్లేమ్లో టెన్ మినిట్స్ పాటు పెట్టేసుకున్నాను. ఎగ్స్ బాయిల్ అయ్యలేవో తెలుసుకోవడానికి ఒక స్పూన్ తీసుకొని ఆ ఎగ్ మీద ఇట్లా కొడుతున్నాను, బాయిల్ అయిందో లేదో తెలుసుకోవడానికి. బాయిల్ అయిపోయినాయి. ఈలోపు నేను అది స్టవ్ ఆఫ్ చేసేసుకొని నీట్గా ఎగ్స్ అయితే ఇలా పీల్ చేసేసుకొని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక మందపాటి వెడల్పైన గిన్నెలో సగం దాకా నీళ్లు పోసుకొని బిర్యానీ దినుసులు అయితే వేసుకొని చిటికెడు కల్లుప్పు వేసుకొని ఒక స్పూను నెయ్యి వేసుకొని మనం పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చేదాకా ఆ నీళ్ళు అయితే మరిగించుకోవాలి. ఈ నీళ్లు మరిగేలోపు ఒక బాండీ అయితే పెట్టుకొని దాంట్లో మనం సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. దీంట్లో మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ అయితే వేసుకొని దీంట్లో కొద్దిగా చిటికెడు పసుపు అలాగే కొద్దిగా కారం వేసుకొని నీట్గా అడుగంటకుండా నీట్గా ఎగ్స్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న ఎగ్స్ని నీట్గా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నె తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అలాగే బిర్యానీ దినుసులు వేసుకొని నీట్గా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దీంట్లో కొన్ని రెండు బద్దలు పచ్చిమిర్చి అలాగే సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ తీసుకొని అడుగంటకుండా మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల దాకా నీట్గా వేయించుకోవాలి. వేయించుకుంటే మనకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఈ టై ఈ ఉల్లిపాయలు మాత్రం అడుగంటకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే దీంట్లో ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. మీకు సరిపడినంత ఉప్పు అయితే మీరు వేసేసుకోండి. సో వేసుకున్న తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు నీట్గా ఉల్లిపాయలను అయితే ఇలా నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని నీట్గా తిప్పుకోవాలి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయలకి మంచిగా మిక్స్ అయ్యేదాకా ఇలా అయితే మనం తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత రెండు మంచి టమాటాలు కట్ చేసి వేసేసుకుందాం. వేసేసుకొని ఇలా నీట్గా కలుపుకుందాం.
అది కూడా మీడియం ఫ్లేమ్లో. సో ఈలోపు మనకి ఏదైతే గిన్నెలో నీళ్లు మరిగించామో అదైతే ఒక పొంగు అయితే వచ్చింది. ఈలోపు మనం నానబెట్టుకున్న రైస్ అయితే గిన్నెలో అయితే వేసుకుందాం. చూసారు కదా, ఇలా నీట్గా రైస్ అయితే కుక్కర్లో నేను పెట్టేసుకున్నాను. ఈ బాస్మతి రైస్ అయితే సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి, అది కూడా హై ఫ్లేమ్లో. మనకి సెవెంటీ పర్సెంట్ రైస్ కుక్ అవ్వడానికి సుమారు ఏడు నుంచి పది నిమిషాల టైం అయితే పడుతుంది. టమాటాలు అయితే బాగా మెత్తగా మగ్గిపోయాయి. ఈలోపు నేను ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే ఇంట్లో చేసి పెట్టుకున్న హోల్ గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ కోసం బయట నుంచి తెచ్చుకున్న చికెన్ మసాలా అయితే వేసుకుంటున్నాను. ఇది మనకు మిశ్రమానికి బాగా పట్టేటట్టు తిప్పుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత గడ్డ పెరుగు ఏదైతే ఉంటుందో అది రెండు స్పూన్లు పెరుగు అయితే వేసుకుందాం. చూసారు కదా, నీళ్ళు లేకుండా ఇలా గడ్డ పెరుగులాగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ పెరుగు తరకలు లేకుండా ఈ మిశ్రమాన్ని ఇలా తిప్పుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా పెరుగు అయితే మనకి కలిసిపోతుందో గ్రేవీలో. ఇలా తరకలు లేకుండా తిప్పేసుకున్న తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఎగ్స్ అయితే ఈ గ్రేవీలో వేసుకుందాం. వేసుకొని ఆ మిశ్రమం ఎగ్స్కి పట్టేటట్టు తిప్పుకుందాం. ఇలా రెండు నిమిషాల పాటు ఓ రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా ఆయిల్ పైకి వచ్చే విధంగా మనం పెట్టేసుకొని ఉంచుకోవాలి. చూసారు కదండి, ఆయిల్ అయితే నీట్గా అయితే పైకి వచ్చేసింది. ఎగ్స్ కూడా బాగా ఉడికిపోయింది. ఆ మిశ్రమం అంతా ఎగ్స్కి అయితే పట్టేసింది. ఇది చూసారు కదా ఆయిల్ ఎలా ఉందో. దీనిపైన నేను కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను, మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఈలోపు ఒక గిన్నె తీసుకొని ఎగ్స్ అన్నీ జాగ్రత్తగా గిన్నెలో అయితే వేసుకుందాం. చూసారు కదా, ఈ ఎగ్స్ అన్నీ నేను గిన్నెలోకి షిఫ్ట్ అయితే చేసేసుకున్నాను. ఒక గిన్నె తీసుకొని ఏదైతే కుక్ చేసిన కర్రీ ఉందో సెవెంటీ పర్సెంట్ ఒక గిన్నెలోకి తీసుకొని ఒక థర్టీ పర్సెంట్ అయితే ఇలా ఉంచుకుంటున్నాను బాటమ్ లేయర్ కింద. ఈలోపు మన బాస్మతి రైస్ అయితే సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయాయి. చూసారు కదా ఎంత నీట్గా మెత్తగా ఉడికాయో. ఇప్పుడు ఈ రైస్ అయితే నేను ఒక స్ట్రైనర్ తీసుకొని నీళ్ళు లేకుండా ఆ ఏదైతే బాటమ్ లేయర్ కర్రీ ఉందో దానిపైన ఇలా వేసుకుంటున్నాను. ఇలా టూ లేయర్స్ అయితే రైస్ వేసుకుంటున్నాను. మీకు ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్ అయితే వేసుకోవచ్చు. ఈలోపు గిన్నెలో తీసి పెట్టుకున్న ఏదైతే కర్రీ ఉందో ఇలా పైన శుభ్రంగా వేసుకుంటున్నాను. మీరు దీనిపైన కావాలంటే ఇంకో లేయర్ రైస్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడితో ఆపేస్తున్నాను. పక్కన తీసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి చూసారా, ఇలా నీట్గా జ జాగ్రత్తగా చితకకుండా ఇలా సెట్ చేసి పెట్టుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇంకొక లేయర్ అయితే రైస్ వేసుకుంటున్నాను. సో నేను ఈ లేయర్స్ అనేది ఇక్కడితో ఆపేస్తున్నాను. ఇప్పుడు ఆ లేయర్ పైన వేసిన రైస్ అనేది నీట్గా సెట్ చేసి పెట్టుకోవాలి. ఇలా లే లేయర్ చేయాలి. రైస్ మొత్తం అయితే వేసేసుకున్నాను నేను. ఇప్పుడు ఆ స్ట్రైనర్తో ఇలా నీట్గా లెవెల్ అయితే చేశాను. లెవెల్ చేసేసిన తర్వాత మనం ఉడికించుకున్న ఏదైతే బాస్మతి వాటర్ ఉన్నాయో లోపల ఉన్న రైస్ కూడా కుక్ అవ్వడం కోసం నేను ఇలా ఒక గెరిటె వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి చీలికలు ఇంకా కొత్తిమీర వేసుకుందాం. ఇలా పైన వేసేసుకున్న తర్వాత కొద్దిగా పుదీనా, అలాగే మనం కలర్ కూడా వేసుకుందాం. మీకు కలర్ కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే కూడా నో ప్రాబ్లం. ఇక నేనైతే ఒక సాఫ్రాన్ కలర్ అయినా ఇంకా గ్రీన్ కలర్ వేసుకున్నాను. దానిపైన ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా లిడ్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ లిడ్ పెట్టుకున్న తర్వాత ఒక బరువైన వస్తువు అయితే ఇలా పెట్టుకోవాలి. దీని ద్వారా ఏమవుతుందంటే మనకి బిర్యానీ అనేది మంచిగా దమ్ అవుతుంది. ఒక పన్నెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. కుక్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మాత్రం రెస్ట్ అయితే ఇవ్వాలి బిర్యానీకి, ఎమ్మటే తీయకూడదు. సో నేనైతే పది నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత ఆ బండ అయితే తీసేసి నీట్గా చూసారు కదా, అబ్బా అబ్బా పువ్వుల్లాగా ఉంది ఆ బిర్యానీ. సో చూడండి, ఆ కలర్ కూడా నీట్గా వచ్చింది. నేనైతే ఇప్పుడు ఒక గెరిటె తీసుకొని పైన కుక్ అయిందో లేదో చెక్ చేస్తున్నాను. చూసారు కదా, ఆ గ్రేవీ కూడా నీట్గా బిర్యానీకి అయితే అంటుకుంది. నాకైతే అసలు చూడ చూస్తుంటేనే తినాలనిపించేస్తుంది. సో నేను ఇప్పుడు సర్వింగ్ అయితే చేసేసుకున్నాను. చూసారు కదా ఎంత నీట్గా బయట ఎగ్ బిర్యానీ ఉన్నట్టే ఉంది. సో మీరు ట్రై చేయండి. మీరు కూడా ఎగ్ బిర్యానీ ట్రై చేసి నా కమెంట్స్లో ఎలా ఉందో చెప్పండి. నేనైతే సర్వింగ్ చేసుకుంటున్నాను ఒక ప్లేట్లో. మా పిల్లలైతే ఇంకా ఇదే పనిగా వచ్చేసారు కిచెన్లోకి తినేద్దామని. చూసారు కదా ఎంత పొడి పొడిగా పువ్వుల్లాగుందో రైస్ మాత్రం. సో ఇలా అయితే కుక్ చేసుకొని వండుకోండి మీరు కూడా. సో నేనైతే పక్కన గార్నిషింగ్ కోసం ఆనియన్స్, టమాటా ఇంకా రైతా. రైతా లేకుండా బిర్యానీ ఎలా ఎండ్ అవుతుంది చెప్పండి. సో నేనైతే ఇలా గార్నిష్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. Bye bye.